విసుకెత్తినారు మీరు చాలామంది, మీ గుండెలు నాకు కనబడుతున్నాయి, విసుకెళ్తున్నారు మీరు. ఏంటిది ఎప్పుడు ఉన్నదే కదా అని అనుకుంటున్నారు మీరు. అట్లా అనుకోకుండా at any time God can do miracle. నేనంటాను A T M, any time miracle will happen in your life. Any time. ఏ దినము ఏది సంభవించినో అది నీకు తెలియదు, నాకు తెలియదు కదా. Any day God can bless you, any day God can work out a miracle. నువ్వు అందుకే ఉదయం లేచి గునుస్తూ సనుగుతూ లేవద్దు. నువ్వు లేచి ఉదయం లేచి కొన్ని నిమిషాలు దేవుని సన్నిధిలో ఉండి ఈ రోజు నా జీవితంలో ఏదో ఒక అద్భుతం జరుగుతుందని నమ్మాలి. దేవుని స్తోత్రం. నీవు జీవితంలో నిరాశ పడకూడదు. మరి ఈ కుంటివానికి ఎంత నిరాశ ఉండిందో జీవితంలో, ఎంత విసుకెత్తినాడో పాపం. నలభై సంవత్సరాలండి కూర్చున్న దగ్గరనే కూర్చోవాలి. వానికి ఎన్ని బెడ్ సోర్స్ ఉన్నాయో నేను అనుకుంటా, వానికి మొత్తం పుండ్లున్నాయి అనుకుంటా. అలాంటి దయనీయమైన పరిస్థితిని దేవుడు మార్చేసినాడు. హల్లెలూయా. దేవుని దయ అండి. కొన్నిసార్లు నువ్వు ప్రార్థన చేయవు కానీ నీ ప్రవర్తన సరిగ్గా ఉంటే నీకు దేవుని దయ, మనుషుల దయ ఎప్పుడు లభిస్తుంది. హల్లెలూయా. నువ్వు దేవుని మాట వింటే తప్పకుండా కనికరపడతాడు దేవుడు.